వర్షాలు పడనప్పుడు ఊర్లో ప్రజలందరూ వచ్చేసి నూటొక్క బిందెతో gangamma తల్లికి అభిషేకం చేస్తే ఇక్కడ వర్షాలు అయితే ఖచ్చితంగా పడతాయి. ఎంతమంది బలవంతులు వచ్చినా కూడా ఈ విగ్రహాన్ని కొత్త గుడిలోకి చేర్చలేకపోయినారంట. వచ్చేసి ఈ చెట్టు అయితే చాలా పచ్చగా ఉండేది, మొత్తం మునిగిపోయి ఈ చెట్టు పైన కూడా దాదాపు వంద అడుగులు నీళ్ళు వచ్చేస్తాయి ఈ చెట్టు పైన. మళ్ళీ మీ కోరికలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా gangamma తల్లి దగ్గర కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం చల్లబాసాయిపల్లె గ్రామం నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తే ఎస్ఆర్ఓ అనే అనే డ్యామ్ అయితే వస్తుంది. ఈ డ్యామ్ దగ్గర చాలా పురాతనమైన gangamma దేవాలయం అయితే ఉంది. ఈ gangamma దేవాలయం వచ్చేసి దాదాపు పది సంవత్సరాలైంది ఈ చెరువు కట్టలో మునిగిపోయింది నీళ్ళు వచ్చేసి. కానీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు బయటపడింది. చాలా మహిమగల అమ్మవారు వచ్చేసి ఈ అమ్మవారి కోసం డ్యామ్ కట్టేటప్పుడు ఆమెకు వచ్చే రహదారి ఒక కట్ట ఉండేది. ఆ కట్టను తీసేసి ఆ కొత్త గుడిలో ఈ అమ్మవారి విగ్రహం పెట్టాలని చూసినారు. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని లేపడానికి ఎంతమంది బలవంతులు వచ్చినా కూడా ఆ విగ్రహాన్ని లేపలేకైతే పోయినారు. తర్వాత వచ్చేసి ఎవరు లేపలేకపోయినారు కదా అనేసి జేసీబీలు తెచ్చి చుట్టూ అమ్మవారి చుట్టూ గుంతలు తీస్తుంటే పెద్ద పెద్ద పాములు అయితే కనిపించినాయంట. చాలా పవర్ఫుల్. అప్పుడు అమ్మవారి మహిమ తెలిసి ఇక్కడే వదిలేసి తర్వాత కొత్త గుడిలో వచ్చేసి వేరే గంగమ్మని అయితే ప్రతిష్ఠ చేశారు. ఈ gangamma కూడా వచ్చేసి దాదాపు పది సంవత్సరాల తర్వాత ఈ చెరువులో నుంచి బయట అయితే పడింది. ఇప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాము. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. ఇక్కడ వచ్చేసి చాలా మనము మన మనసులో నిస్వార్థంగా ఒక కోరిక కోరుకుంటే, అంటే ఎవరికి హాని కలిగించుకోకుండా ఒక కోరిక అయితే కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుందంట ఈ gangamma దగ్గర. చాలామంది ఇక్కడ ఆదివారం వచ్చేసి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ gangamma దర్శనం మన వీడియోతోనే మీకు కూడా కలిగిస్తున్నాం కలిగిస్తున్నాము. అయితే ఎప్పటికి ఎవరు చూసింటారు ఇలాంటి గంగమ్మను, చాలా పురాతనమైన gangamma. ఒకసారి అయితే కిందికి వెళ్ళి అయితే చూద్దాం రండి. సో ఇప్పుడైతే కిందికి వెళ్ళి చూద్దాం రండి. ఈ కట్ట పూర్తిగా వచ్చేసి మనకు ఇక్కడ ఇక్కడ పై వరకు వస్తాయి నీళ్ళు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు పాత gangamma అంటే ఓల్డ్ gangamma వచ్చేసి మునిగిపోయినప్పుడు ఇక్కడ కొందరు భక్తులు వచ్చేసి ఆమె ప్రతిరూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఇక్కడే ముక్కొని వెళ్తూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, కింద ఇక్కడ ముక్కుబడి పెట్టుకొని వెళ్ళిపోతారు అక్కడ మునిగిపోయినప్పుడు. కాకపోతే ఇప్పుడు మనకు పాత gangamma కూడా బయటపడింది కాబట్టి రెండు చూద్దాము, ఇక్కడ చూద్దాము అక్కడ చూద్దాము. జాగ్రత్తగా రానా, స్కిడ్ అయినామనుకో దొల్లుకుంటూ ఆడపోయి పడిపోతాము కింద.
మొత్తం ఈ పైకి వచ్చేస్తాయి వాటర్. చూడండి మనకు కనిపిస్తుంది ఇక్కడ వైట్ బ్లాక్ కనిపిస్తుంది కదా, అంటే బ్లాక్ ఉన్నంత వరకు నీళ్ళు వచ్చేస్తాయి పైకి పూర్తిగా. కట్ట దిగిపోకుండా బలంగా రాళ్ళు అయితే కట్టకు పే పేర్చినారు అన్ని రాళ్ళు. చెప్పులు వదిలేసి అయితే పోదాము. ఇక్కడ వచ్చేసి కింద gangamma మునిగిపోయినప్పుడు భక్తులు ఇక్కడికి వచ్చేసి ఆటలు పెట్టుకుని వెళ్ళిపోతారు. అంటే ఆమె ప్రతిరూపాన్ని ఇక్కడ ప్రతిష్ట చేసి ఒక రాళ్ళు పెట్టేసి ఇక్కడే పూజలు నిర్వహిస్తారు. ఇక్కడనే ఆటలు కోళ్ళు అట్లా కోసుకొని పోతారు. ఇక్కడ వచ్చేసి దీపం పెడతారు. అక్కడ వచ్చేసి భైరవుడ అంటారు కదా, ఇక్కడ వచ్చేసి gangamma. కానీ gangamma ప్రతిరూపాన్ని మనకు కింద ఉంది, చూద్దాం రండి. అది కూడా చాలా ఓల్డ్ విగ్రహము, ఒకసారి చూద్దాము దగ్గరికి వెళ్ళి అయితే. ఇక్కడ గుడి కూడా వద్దని చెప్తుందంట ఆమె, గుడి కూడా కట్టద్దు, ఎందుకంటే డ్యామ్లోకి నీళ్ళు వచ్చినాక మునిగిపోతుంది కదా పూర్తిగా. ఇప్పుడైతే గంగమ్మని అయితే చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఈ చెట్టు అయితే చాలా పచ్చగా ఉండేది, మొత్తం మునిగిపోయి ఈ చెట్టు పైన కూడా దాదాపు వంద అడుగులు నీళ్ళు వచ్చేస్తాయి. ఈ చెట్టు పైన మళ్ళీ ఈ చెట్టే మనకు చాలా హైట్ ఉంది కదా, ఈ చెట్టు పైన మళ్ళీ వంద అడుగులు నీళ్ళు వచ్చేస్తాయి. మొత్తం ఇదంతా ఈ కట్ట ఏమి కనపరాదు, మునిగిపోతుంది. పాత gangamma అంటే చాలా ఓల్డ్ విగ్రహము. మీ కోరికలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకుంటే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది నిజంగా. రండి ఒకసారి అమ్మవారిని అయితే చూద్దాం, గంగమ్మను. ఇక్కడ చూస్తున్నారు కదా gangamma తల్లి దగ్గరికి వచ్చి. ప్రతి ఆదివారం ఇక్కడ యాటలు ఖచ్చితంగా పెడతారు. ఆదివారం వచ్చేసి మధ్య మధ్యలో కూడా భక్తులు వస్తూ ఉంటారు. చూసినారు కదా, చాలా ఓల్డ్ విగ్రహం అమ్మవారిది. గాజులు పెట్టి చీర కట్టి ఎప్పటికీ పసుపు కుంకుమ మొత్తం విగ్రహానికంతా పసుపు కుంకుమతోనే ఉంటుంది. ఎంతమంది బలవంతులు వచ్చినా కూడా ఈ విగ్రహాన్ని కొత్త గుడిలోకి చేర్చలేకపోయినారంట. అంటే ఈ కట్ట కట్టేటప్పుడు, డ్యామ్ కట్టేటప్పుడు ఈ కట్టను చదును చేసి ఈ గంగమ్మని తీసుకెళ్ళి కొత్త గుడిలో పెట్టాలని చూసినారు. కానీ ఇక్కడి నుంచి ఈమె లేనని ఎన్ని జేసీబీలు తెచ్చి లేపాలని చూసినా కూడా లేలేదు. అలాగే ఎంతమంది బలవంతులు మనుషులు బట్టి లేపాలని చూసినా gangamma ఇక్కడి నుంచి అయితే కదలలేదంట. ఈమె నేను ఇక్కడే ఉంటా, మునిగినా తేలినా కూడా ఇక్కడే ఉంటా, నా ప్రతిరూపాన్ని బయట పెట్టి నన్ను పూజించండి ఏ వేరే వాళ్ళకు వచ్చేసి gangamma అంటే ఆవహిస్తుంది కదా, gangamma వచ్చి ఒళ్ళు లేకొచ్చి చెప్పిందంట, నేను ఇక్కడే ఉంటా, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళకండి, నా స్థానంలో యథావిధిగా నేను ఇక్కడే ఉంటా, నేను బయట పడినప్పుడు పూజలు చేయండి నన్ను అని చెప్పిందంట. అందుకే చెప్పిన కదా, ఇక్కడ gangamma తల్లి మునిగిపోయినప్పుడు బయట పైన ఉంది కదా మనకు రాళ్ళు పెట్టి అక్కడే ఆటలు కోసుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. చాలా ఓల్డ్ విగ్రహం చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. దగ్గరకు వచ్చి చూపిన కొందరు ఏం చేసినారంటే gangamma తల్లి ముక్కును అట్లా పగలగొట్టడము రాళ్లతో అట్లా చేసినారు.
చాలా ఓల్డ్ విగ్రహం. ప్రతి ఒక్కరు నిజంగా చెప్పినా కదా ఇప్పుడే, మీ కోరికలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా gangamma తల్లి దగ్గర కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడ వచ్చేసి వర్షాలు పడనప్పుడు ఊర్లో ప్రజలందరూ వచ్చేసి నూటొక్క బిందెతో gangamma తల్లికి అభిషేకం చేస్తే ఇక్కడ వర్షాలు అయితే ఖచ్చితంగా పడతాయంట. మనకు పక్కనే చెరువు ఉంది కదా, అక్కడి నుంచి నూటొక్క బిందె అభిషేకం చేస్తే అమ్మవారికి ఇక్కడ ఖచ్చితంగా వర్షాలు పడతాయంట. ఒకసారి ఈ ఓల్డ్ వీడియో కూడా మీకు చూపిస్తా. ఇక్కడ నీళ్లు ఉన్న ప్రదేశం అంతా ఓల్డ్ వీడియో ఉంది, చూడండి ఒకసారి. అలాగే ఇక్కడ అమ్మవారిని జేసీబీతో లేపాలని చూసినప్పుడు గుంత తీస్తా అంటే చుట్టూ ఆ గుంతలో వచ్చేసి మొత్తం నాగసర్పాలు అంటే పాములు, మొత్తం పాములే వస్తున్నాయంట. అందుకని వదిలేసినారంట. అలాగే ఇక్కడ కట్ట కట్టేటప్పుడు వచ్చేసి ఈ కట్టను చదును చేయాలని వచ్చిన ఇంజనీర్లు వాళ్ళందరికీ వచ్చేసి వాంతింగ్స్ అవుతానంట. ఎవరికి ఆరోగ్యం బాగలేదంట ఇక్కడ ఈ అమ్మవారిని తీయాలని వచ్చిన వారికి. కాబట్టి అప్పటి నుంచి భయపడి ఎనిమిది తిరిగి వెళ్ళిపోయినారు. అందుకే gangammaని ఇక్కడే నిలిపెట్టేసినారు. మొత్తం చూడండి, ఇక్కడ వచ్చేసి చెరువు కట్ట, మన అనంతరాయన చెరువు అంటే ఇదే. ఆ ప్రదేశంలో వచ్చేసి మనకు నాలుగు స్తంభాల మండపం ఉంటుంది ఒకటి కింద. ఆ నాలుగు స్తంభాల మండపానికి వచ్చేసి ఒక నాగసర్పము శిలనగా శిలగా వేసింటారు. అప్పట్లోనే చెప్పేవాళ్ళు ఆ సర్పం పడిగే దగ్గరికి వస్తే ఇక్కడ దగ్గర ఉన్న పల్లెలన్నీ కొట్టుకొని పోతాయంట. కానీ ఇప్పుడు ఆ నాలుగు స్తంభాల మండపం పైనే దాదాపు వంద అడుగులు నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఏ పల్లె కొట్టుకొని పోలేదు, కట్ట బలంగా ఉంది కాబట్టి gangamma తల్లి దయ వల్ల కూడా చాలా అద్భుతంగా ఉంది. మనకు ఓల్డ్ కట్ట ఇదే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ ఓల్డ్ కట్టం పడి అప్పుడు ఇక్కడికి భక్తులు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు మొత్తం. ఈ ఓల్డ్ కట్టం పడి మనకు అక్కడ డ్యామ్ కనిపిస్తుంది కదా, ఆ డ్యామ్ కూడా చూస్తా. ఇప్పుడు వర్షాలు లేదన్నా వాటర్ అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. దాదాపు పది సంవత్సరాల తర్వాత gangamma బయటపడింది మనకు. అంతకుముందు పడిండేది, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత gangamma తల్లి నీళ్ళలో నుంచి బయటకు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి రేపు ఇంకా సండే, ఈరోజు మనం శనివారం వీడియో తీస్తాము. సండే రోజు వచ్చేసి ఇక్కడ యాటలు బలంగా కోస్తారు. మనకు అక్కడక్కడ చూస్తే రక్తపు మరకలు కూడా కనిపిస్తూ ఉంటాయి gangamma తల్లికి యాటలు పెట్టినట్టుగా. ఇక్కడ చూడండి, ఇవన్నీ రక్తం మరకలే. అప్పుడు వచ్చేసి ఓన్లీ చుట్టూ బండలు ఉన్నాయి, కానీ కొంచెం నీడ ఉండాలనేసి ఎవరో కట్టెలు వేసి ఆకులు వేసి కొంచెం నీడగా చేసినట్టున్నారు gangamma తల్లికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ వీడియో తీయడం చాలా చిన్న వీడియోనే, కానీ gangamma తల్లి చాలా మహిమగల అమ్మవారు వచ్చేసి మనకు వీడియో తీయడం జరిగింది. చాలా ఓల్డ్ విగ్రహము, వీలైతే దర్శించండి. చెప్పిన కదా అడ్రస్ కూడా మీకు స్టార్టింగ్లోనే చెప్పేసిన. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దాం. Thanks for watching.